నలభై ఒక్కేళ్ల ఆసియా కప్ చరిత్రలో తొలిసారి ఫైనల్లో ఓ అనూహ్య డ్రామా. టీమిండియా అద్భుత విజయంతో పాకిస్తాన్ను ఐదు వికెట్ల తేడాతో చిత్తు చేసింది. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ అరవై తొమ్మిది పరుగులతో అదిరిపోయే ఇన్నింగ్స్ ఆడి మ్యాచ్ను గెలిపించాడు. దేశం మొత్తం సంబరాల్లో మునిగిపోయింది. కానీ ఇక్కడే వచ్చింది ట్విస్ట్. తమ తొమ్మిదో ఆసియా కప్ టైటిల్ను టీమిండియా నిరాకరించింది. కారణం పాక్ మంత్రి, ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు మోసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవాల్సి రావడం. భారత ఆటగాళ్లు షేక్హ్యాండ్ను ఒప్పుకోని మేం ట్రోఫీ ఎలా తీసుకుంటామంటూ డగౌట్కు వెళ్లిపోయారు. నఖ్వీ ట్రోఫీతో స్టేజ్పై ఎదురుచూస్తున్నారు. కానీ భారత ఆటగాళ్లు పోడియం దగ్గరకు రాలేదు. ఫోన్లు చూస్తూ కిందే కాలక్షేపం చేశారు. చివరకు ప్రెజెంటేటర్ భారత్ ట్రోఫీని నిరాకరించిందని ప్రకటించారు. నఖ్వీ ట్రోఫీ తీసుకొని వెళ్లిపోయారు. ఆ తర్వాత టీమిండియా పోడియంకు వచ్చి సంబరాలు చేసుకుంది. మ్యాచ్ అనంతరం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ మా విజయంతో దేశం సంబరాల్లో మునిగిపోయిందన్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో సూర్య, అభిషేక్ శర్మ విలేకరుల ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. ట్రోఫీ నిరాకరణపై సూర్య షాకింగ్ కామెంట్. నా కెరీర్లో విజేత జట్టు ట్రోఫీ తిరస్కరించడం ఇదే మొదటిసారి. మేం అర్హులమైనా కావాలనే తీసుకోలేదన్నారు. మిగతా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దాటవేశారు.